హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ యొక్క అసెంబ్లీ స్థానాల గురించి డిస్కస్ చేద్దాము. ప్రీవియస్ వీడియోలో ఏపీ మ్యాప్ పాయింటింగ్ గురించి చెప్పాను. సో 26 జిల్లాలని మనం ఈజీగా మ్యాప్ పాయింటింగ్ ద్వారా ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఉత్తరాంధ్ర జిల్లాలు, కోస్తాంధ్ర జిల్లాలు, రాయలసీమ జిల్లాలు. సో మ్యాప్ పాయింటింగ్ ద్వారా మనం డీటెయిల్గా నేర్చుకున్నాము. ఈ వీడియోలో వచ్చేసరికి సో మొత్తం మనకి ఆంధ్రప్రదేశ్లో 175 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ 175 అసెంబ్లీ స్థానాలని మ్యాప్ పాయింటింగ్ ద్వారా మనం ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవచ్చు, సో ఏ జిల్లా నుంచి సో ఎన్ని కాన్స్టిట్యున్సీలు ఉంటాయి, ఎంతమంది ఎమ్మెల్యేలు ఉంటారు అనేది మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో అది ఎలాగనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో ఎవరైతే ఫస్ట్ టైం వీడియో చూస్తున్నారో సో ప్రీవియస్ 20 వీడియోస్ చూసిన తర్వాత ఈ వీడియో చూడండి. సో ఇంతవరకు టోటల్గా మనం 20 వీడియోస్ అనేది చెప్పుకున్నాము. ఇది 21 వీడియో, ఆంధ్రప్రదేశ్ యొక్క అసెంబ్లీ స్థానాలు. అయితే ప్రీవియస్ వీడియోలో ఒక 3 క్వశ్చన్స్ అడిగాను కదా, ఆంధ్రప్రదేశ్లో విస్తీర్ణ పరంగా అతిపెద్ద జిల్లా ఏది? సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి ప్రకాశం జిల్లా. సో విస్తీర్ణ పరంగా అతిపెద్ద జిల్లా. సో నెక్స్ట్ క్లాసెస్లో మనకి ఆంధ్రప్రదేశ్లో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ కూడా మీకు ఇంకొక వీడియో కూడా వస్తుంది. సో ఆ వీడియోలో మనకి ఇవన్నీ కవర్ అవుతాయి. సో ఆంధ్రప్రదేశ్లో తక్కువ పొడవైన తీరరేఖ కలిగిన జిల్లా ఏది? సో మీకు మ్యాప్ పాయింటింగ్ చూస్తే అర్థమైపోతాయి, అందుకే ఈ క్వశ్చన్స్ ఇచ్చాను నేను. సో మీరు మ్యాప్లో చూసుకోవచ్చు. సో ఇదంతా తీరరేఖ, మొత్తం 12 జిల్లాలకి తీరరేఖ ఉంది. సో ఇక్కడ మీకు వెస్ట్ గోదావరి ఏదైతే ఉందో ఇక్కడ మీకు తీరరేఖ తక్కువ కలిగిన జిల్లా. సో మ్యాప్కి క్వశ్చన్కి ఆన్సర్ ఇక్కడే ఉంటుంది అనమాట. సో అందుకే క్వశ్చన్ ఇచ్చాను, ఆంధ్రప్రదేశ్లో తక్కువ పొడవైన తీరరేఖ కల జిల్లా ఏది? సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి పశ్చిమ Godavari, west Godavari. So third one వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లో ఎన్ని జిల్లాలకు తీరరేఖ ఉంది? సో దీనికి ఆన్సర్ మనకి 12 జిల్లాలకి తీరరేఖ ఉంది. సో ఇక్కడ చూసుకోవచ్చు, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, వెస్ట్ గోదావరి, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి. సో ఇలా మొత్తం మనకి 12 జిల్లాలకి ఆంధ్రప్రదేశ్లో తీరరేఖ అనేది ఉంటుంది. సో ఇది మనకి 3 క్వశ్చన్స్కి ఆన్సర్స్. సో ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్ యొక్క అసెంబ్లీ స్థానాలు అనేవి డిస్కస్ చేద్దాం. సో మీ అందరికీ ఇక్కడ మ్యాప్ పాయింటింగ్ ఒకసారి చూసుకోండి. 26 జిల్లాల మ్యాప్ ఎవరైతే ప్రాక్టీస్ చేస్తారో వాళ్ళకి ఇది చాలా క్లియర్గా అర్థమవుతుంది. సో మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి, ఇది మనకి శ్రీకాకుళం. సో శ్రీకాకుళం తర్వాత విజయనగరం, విజయనగరం తర్వాత విశాఖపట్నం, విశాఖపట్నం తర్వాత అనకాపల్లి. సో ఈ 4 జిల్లాలకి ఇటు పక్కన ఉండేదే పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు. సో ఇంతవరకు మనకి ఉత్తరాంధ్ర జిల్లాలు అయిపోతాయి. సో 6 జిల్లాలు వస్తాయి. సో దాని తర్వాత మనకి కోస్తాంధ్ర జిల్లాలని మనం ఒక 3-4 పార్ట్స్గా గుర్తుపెట్టుకున్నాము. అందులో ఇక్కడ అల్లూరి సీతారామరాజు తర్వాత ఏలూరు, ఏలూరు తర్వాత మనకి ఈస్ట్ గోదావరి, ఇది మనకి ల్యాండ్ లాక్ డిస్టిక్. సో తర్వాత వెస్ట్ గోదావరి, ఇక్కడ కాకినాడ, కోనసీమ. సో ఇంతవరకు ఒక పార్ట్గా గుర్తుపెట్టుకున్నాం కదా. సో దాని తర్వాత ఎన్టీఆర్, కృష్ణ. సో ఎన్టీఆర్ తర్వాత పల్నాడు, ఇక్కడ బాపట్ల, మధ్యలో గుంటూరు. సో ఇంతవరకు ఒక పార్ట్గా గుర్తుపెట్టుకున్నాము. సో దాని తర్వాత ప్రకాశం, నెల్లూరు. సో ఇంతవరకు ఒక పార్ట్గా గుర్తుపెట్టుకున్నాం. సో దీంతో మనకి కోస్తాంధ్ర జిల్లాలు అయిపోయినాయి, 12 జిల్లాలు అయిపోయినాయి. సో దీని తర్వాత మనకి రాయలసీమ జిల్లాలు నంద్యాల, కర్నూలు, అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి వైఎస్ఆర్ జిల్లా. సో ఇలా మొత్తం మనకి 8 జిల్లాలు ఉంటాయి రాయలసీమ జిల్లాలో. సో టోటల్గా 26 జిల్లాలు. ఈ 26 జిల్లాల మ్యాప్ని ఒక 3 to 4 times కానీ మీరు ప్రాక్టీస్ చేసి ఈ వీడియో చూస్తే చాలా క్లియర్గా మీకు ఈజీగా గుర్తుంటాయి. అయితే మనకి మొత్తం టోటల్గా అసెంబ్లీ స్థానాలు ఎన్ని ఉంటాయి అంటే 4123 ఉంటాయి. సో ఇండియా వైడ్గా మనకి 4123 ఉంటాయి. అందులో ఎస్సీకి కేటాయించబడ్డ స్థానాలు వచ్చేసరికి 614, ఎస్టీకి కేటాయించబడిన సీట్స్ వచ్చేసరికి 554. సో 614 స్థానాలు ఎస్సీకి కేటాయించబడితే 554 స్థానాలు మనకి ఎస్టీకి కేటాయించబడినటువంటి స్థానాలు. సో టోటల్గా 4123 అసెంబ్లీ సీట్స్ అనేవి ఉన్నాయి ఇండియా వైడ్గా. అయితే ఆంధ్రప్రదేశ్కి 175 ఉంటాయి. 175లో ఎస్సీకి 29, ఎస్టీ కేటగిరీకి 7. తెలంగాణ అయితే మనకి 119, అందులో ఎస్సీకి 19, ఎస్టీకి 12 స్థానాలు ఉంటాయి. అయితే ఇప్పుడు మనం ఈ 175 స్థానాల్ని ఈ 26 జిల్లాల్లో మనం ఏ జిల్లా నుంచి ఎంతమంది ఎమ్మెల్యేలు ఉంటారు అనేది ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది మీకు ఇక్కడ కొంచెం లాజిక్గా చెప్పచ్చు. సో మొత్తం ఇక్కడ ఏపీకి ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాలు 175, అందులో ఎస్సీకి కేటాయించబడ్డ స్థానాలు 29, ఎస్టీకి కేటాయించబడ్డ స్థానాలు 7. సో ఈ గుర్తుపెట్టుకోండి, 175లో 29, 7. సో ఇప్పుడు మనం ఇక్కడ మీరు కొన్ని నెంబర్స్ గుర్తుపెట్టుకోవాలి. 3, 4, 6, 7, 8. సో ఇక్కడ 5 లేదు, 3, 4, 6, 7, 8. 26 జిల్లాల్లో 3 అనే నెంబర్ ఎక్కడ వస్తుంది అంటే సో మనకు ఓన్లీ అల్లూరి సీతారామరాజు జిల్లాలో మాత్రమే 3 అనే నెంబర్ వస్తుంది. సో ఇక్కడ చూడండి, అల్లూరి సీతారామరాజు అంటే ఇది. సో ఇక్కడ మాత్రమే మనకి 3 అనే నెంబర్ వస్తుంది. అంటే ఇంకా 3 అనే నెంబర్ మీకు ఎక్కడా రాదు. అంటే అల్లూరి సీతారామరాజు జిల్లా నుంచి మొత్తం మనకి 3 కాన్స్టిట్యున్సీలు ఉంటాయి. సో 175 కాన్స్టిట్యున్సీలో 3 నియోజకవర్గాలు మనకి అల్లూరి సీతారామరాజులో ఉంటాయి. సో తర్వాత మనకి పార్వతీపురం మన్యం. సో పార్వతీపురం మన్యంలో 4, సో 4 కాన్స్టిట్యున్సీలు ఉంటాయి, 4 ఎమ్మెల్యేలు ఉంటారు. సో ఇలా మనకి 4 అనే నెంబర్ కూడా మీకు 26 జిల్లాల్లో ఎక్కడా కూడా రాదు, మళ్ళీ రిపీట్ అవ్వదు. సో 3 అయిపోయింది, 4 అయిపోయింది, 5 అనే నెంబర్ ఎక్కడా రాదు. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది 6 1, 8 1. సో 6 అనే నెంబర్ 5 జిల్లాల్లో వస్తే 8 అనే నెంబరు 5 జిల్లాల్లో వస్తుంది. సో అప్పుడు మిగతా మీకు 14 జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఈ 14 జిల్లాల్లో మీకు నెంబర్ 7, అంటే ఇక్కడ మనం 7 నెంబర్ అనేది నేర్చుకోవాల్సిన అవసరం లేదు. ఈ 5 జిల్లాల్లో 6 ఎక్కడ వస్తుంది, ఇదే 5 జిల్లాల్లో 8 ఎక్కడ వస్తుంది, 10 జిల్లాలు. సో 10 జిల్లాల తర్వాత మనకి అల్లూరి సీతారామరాజు అయిపోయింది, పార్వతీపురం మన్యం అయిపోయింది, అంటే అక్కడ మనకి 12 జిల్లాలు అయిపోయింది. సో 12 జిల్లాలు మనం కానీ నేర్చుకోగలిగితే 14 జిల్లాలు మీరు అవేంటి అనేది మీకు అర్థమైపోతాయి. సో ఆ 14 జిల్లాల్లో మనకి ప్రతి జిల్లా నుంచి 7 కాన్స్టిట్యున్సీలు ఉంటాయి, 7 నియోజకవర్గాలు ఉంటాయి. సో అది మనం చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇక్కడ నేను ఫస్ట్ మీకు 8 ఎక్కడెక్కడ వస్తుందో చెప్తాను. సో ఇక్కడ మనం 8 చూసుకునే ముందు సో ఇక్కడ చూడండి, నెల్లూరు, ప్రకాశం, కర్నూలు, అనంతపురం, శ్రీకాకుళం.
సో ఇక్కడ మీకు లాస్ట్లో కోస్తాంధ్రలో ప్రకాశం, నెల్లూరు చెప్పాను కదా నేను. లాస్ట్ పార్ట్లో కోస్తాంధ్రలో మొత్తం 12 జిల్లాలు ఉంటే అందులో లాస్ట్లో మీకు నేను చెప్పింది ప్రకాశం, నెల్లూరు. సో ఇక్కడ మీరు నెల్లూరు నుంచి స్టార్ట్ చేయండి, నెల్లూరు, ప్రకాశం. సో ఇలా ఈ డైరెక్షన్లో వద్దాము. సో యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో రావాలి. సో ఫస్ట్ మనకి నెల్లూరులో 8 స్థానాలు ఉంటాయి. సో నెల్లూరు పైన ప్రకాశం, ప్రకాశంలో కూడా 8. సో ఇక్కడ నంద్యాల ఏదైతే ఉందో దాని తర్వాత ఆర్డర్ ప్రకారం చూసుకుంటే, అంటే ఇక్కడ మనకి కోస్తాంధ్రలో లాస్ట్ ఉండి ఏంటి ప్రకాశం, నెల్లూరు. దాని తర్వాత మనం నేర్చుకుంది నంద్యాల, కర్నూలు, అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, వైఎస్ఆర్ కడప. ఈ ఆర్డర్లో గుర్తుపెట్టుకున్నాము. అంటే ఫస్ట్ మనకి ఇక్కడ నంద్యాల నుంచి స్టార్ట్ చేయాలి. సో ఇక్కడ మీరు నంద్యాలని ఎలిమినేట్ చేయండి. సో నంద్యాల అనేది ఇక్కడ రాదు. కర్నూలులో 8. సో కర్నూలు తర్వాత ఉండే నెంబరు అనంతపురం. సో అనంతపురంలో 8. అంటే ఇక్కడ మనకి 8 అనే నెంబరు 4 జిల్లాల్లో వస్తుంది. 1 నెల్లూరు, 2 ప్రకాశం, 3 కర్నూలు, 4 అనంతపురం. సో ఇది మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు, వరుసగా ఉంటాయి అన్నమాట. సో ప్రకాశం, నెల్లూరు మనం కోస్తాంధ్రలో లాస్ట్ చూస్తాం. దాని తర్వాత మనకి రాయలసీమలో ఫస్ట్ మనం నంద్యాల నుంచి స్టార్ట్ చేయాలి. నంద్యాలను ఎలిమినేట్ చేసి తర్వాత 2 చెప్పాలి, కర్నూలు, అనంతపురం. సో ఇంక మిగిలిపోయింది మనకి ఇక్కడ శ్రీకాకుళం మాత్రమే. అంటే నెల్లూరు, ప్రకాశం, కర్నూలు, అనంతపురం తర్వాత సో ఏదైతే మీకు 26 జిల్లాల్లో ఫస్ట్ మనం చెప్పుకున్నాం కదా, ఇక్కడ తీరరేఖలో ఉంటుంది ఇక్కడ శ్రీకాకుళం అనేది. ఈ శ్రీకాకుళంలో కూడా మనకి 8 కాన్స్టిట్యున్సీలు ఉంటాయి. సో ఇలా శ్రీకాకుళం గుర్తుపెట్టుకోండి. సో 8 అంటే మనం గుర్తుపెట్టుకోవడం చాలా ఈజీ. ఇప్పుడు మనకి నెల్లూరు, ప్రకాశం, కర్నూలు, అనంతపురం, శ్రీకాకుళం. సో ఎటువంటి షార్ట్ కట్స్ అవసరం లేదు, మ్యాప్ ఇమాజినేషన్ చేసుకోండి, చాలా ఈజీగా గుర్తుంటాయి. అయితే మీరు చేయాల్సింది ఏంటంటే మ్యాప్ ప్రాక్టీస్ చేయాలి. సో నేను క్లాస్ చెప్పేటప్పుడు మీకు ఏదైతే మీ దగ్గర ఏదైతే మ్యాప్ ప్రాక్టీస్ బుక్ ఉంటుంది కదా, ఒకవేళ లేకపోయినా జిరాక్స్లు తీసుకోండి. అన్ని మ్యాప్స్ మీ దగ్గర ఉండాలి, అన్ని కాంటినెంట్స్ కానీ, ఇండియా కానీ, ఏపీ, తెలంగాణ, మీరు ఏపీ అయితే ఏపీ, తెలంగాణ అయితే తెలంగాణ. సో అన్ని మ్యాప్స్ దగ్గర పెట్టుకోండి. మీరు ఏ ఎగ్జామ్స్ కైనా ప్రిపేర్ అవ్వండి, స్టేట్ ఎగ్జామ్స్ అయినా సెంట్రల్ ఎగ్జామ్స్ అయినా, ఏ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయినా సో మ్యాప్ పాయింటింగ్ ద్వారా కానీ మీరు నేర్చుకోగలిగితే కరెంట్ అఫైర్స్ని గుర్తుపెట్టుకోవడం చాలా చాలా ఈజీ. 1 ఇయర్ కరెంట్ అఫైర్స్ని కూడా 10 డేస్లో నేర్చుకోగలిగే క్యాపబిలిటీ మీకు వస్తుంది. ఎప్పుడైతే మీరు మ్యాప్ పాయింటింగ్ ద్వారా నేర్చుకుంటారో చాలా క్వశ్చన్స్కి ఆన్సర్ తెలియకపోయినా కానీ ఎలిమినేషన్ ద్వారా మనం ఆన్సర్ పెట్టి రావచ్చు. సో అందువల్ల మ్యాప్కి ఇంపార్టెన్స్ ఇవ్వండి, ఎక్కువ మ్యాప్స్లో ప్రాక్టీస్ చేయండి, మీకు 100% గుర్తుంటాయి. సో ఇప్పుడు 8 అనే నెంబర్ అయిపోయింది కదా, ఇప్పుడు మనం నేర్చుకోవాల్సిన నెంబర్ ఏంటి? నెంబర్ 6. సో నెంబర్ 6 చూసుకుంటే ఇక్కడ మనం ఏదైతే రాయలసీమ జిల్లాలో ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలని చెప్పాను కదా, మనం నేర్చుకున్న ఆర్డర్ ఏంటి? నంద్యాల, కర్నూలు, అనంతపురం, సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, వైఎస్ఆర్ కడప. సో ఇందాక మనం కర్నూలు, అనంతపురం చూసాము.
సో ఇప్పుడు మనం ఏదైతే ఫస్ట్ ఉందో అక్కడి నుంచే స్టార్ట్ చేయాలి, నంద్యాల నుంచి స్టార్ట్ చేయాలి. సో ఫస్ట్ మనకి నంద్యాలలో 6. సో దాని తర్వాత ఆర్డర్ ప్రకారం వస్తే కర్నూలు, అనంతపురం అయిపోయింది కాబట్టి దాని కంటిన్యూషన్ ఉన్న జిల్లాలు ఏంటి? సత్యసాయి జిల్లా, అన్నమయ్య జిల్లా. సో ఈ రెండు జిల్లాల్లో కూడా నెంబర్ 6. సో ఇంతవరకు మీకు క్లారిటీ ఉంది. సో రాయలసీమ జిల్లాల్లో ఫస్ట్ 3 అని అర్థం. ఫస్ట్ 3 అంటే ఏంటి? నంద్యాల నుంచి స్టార్ట్ చేయాలి, దాని తర్వాత కర్నూలు, అనంతపురం ఆల్రెడీ 8 అయిపోయింది కాబట్టి సో దాని తర్వాత మనకి సత్యసాయి, అన్నమయ్య అని గుర్తుపెట్టుకోండి. సో ఇంకా మిగిలిపోయిన రెండు జిల్లాలు సపరేట్గా మీరు గుర్తుపెట్టుకోండి, బాపట్ల, విశాఖపట్నం. సో ఇక్కడ చూసుకోండి, బాపట్ల ఎక్కడ ఉంది ఇక్కడ. సో ఇది మనకి బాపట్ల నెంబర్ 6. సో తర్వాత మనకి విశాఖపట్నం అంటే మనకి ఇక్కడ ఉంటుంది విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం. సో మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిందల్లా నెంబర్ 6లో రెండు జిల్లాల్ని మీరు సపరేట్ గుర్తుపెట్టుకోగలిగితే మిగతా 3 చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇక్కడ నేను మ్యాప్ పాయింటింగ్లో మళ్ళీ ఒకసారి చూపిస్తా చూడండి. సో ఇది కంప్లీట్ మ్యాప్ కదా. సో ఫస్ట్ మీకు ఏం చెప్పాను, 3 అనే నెంబరు అల్లూరి సీతారామరాజు జిల్లాలో వస్తుంది, ఇంకెక్కడా రాదు అని చెప్పాను. 4 అనే నెంబరు పార్వతీపురం మన్యం జిల్లాలో వస్తుంది, ఇంకా 4 అనే నెంబర్ కూడా మళ్ళీ ఎక్కడా కూడా రిపీట్ అవ్వదు. సో 4 తర్వాత ఈ 6 అనే నెంబరు ఒక 5 జిల్లాల్లో వస్తుంది, 8 అనే నెంబరు ఒక 5 జిల్లాల్లో వస్తుంది. ఫస్ట్ 8 అనే నెంబర్ గుర్తుపెట్టుకోవాలి. 8 అనే నెంబరు మనకి కోస్తాంధ్రలో లాస్ట్ 2 జిల్లాలు, ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా 8. సో దాని తర్వాత రాయలసీమ జిల్లాలో వరుసగా రావాలి, అందులో నంద్యాల ఎలిమినేట్ చేయాలి. నంద్యాల తర్వాత ఉండే కర్నూలులో 8, కర్నూలు తర్వాత ఉండే అనంతపురంలో 8. సో దాని తర్వాత మనకి లాస్ట్లో ఇక్కడ శ్రీకాకుళం ఉంది కదా, ఈ శ్రీకాకుళంలో 8. సో 8 అనే నెంబర్ కూడా అయిపోయింది. సో దాని తర్వాత 6 అనే నెంబర్ ఇక్కడ ఏదైతే ఇందాక నంద్యాల ఎలిమినేట్ చేసామో అక్కడ 6, దాని కంటిన్యూషన్ ఉన్నటువంటి సత్యసాయి జిల్లాలో 6, అన్నమయ్య జిల్లాలో 6. సో దాని తర్వాత మనకి బాపట్ల, విశాఖపట్నం. సో ఇక్కడ మనకి బాపట్ల జిల్లా ఉంది 6, ఇక్కడ మనకి విశాఖపట్నం జిల్లా ఉంది 6. అంటే 6 అనే నెంబర్ కూడా అయిపోయింది. సో 3 అనే నెంబర్లో ఒక జిల్లా ఉంది, 4 అనే నెంబర్లో ఒక జిల్లా ఉంది. సో టోటల్గా మనకి ఇక్కడ 12 జిల్లాలు అనేవి అయిపోయినాయి. సో మిగిలిన 14 జిల్లాల్లో నెంబర్ 7. సో ఇది 7ని మీరు సపరేట్గా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. రిమైనింగ్ 12 ఏవన్నాయి చూసుకుంటే మిగతావన్నీ 7 అని మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఒకవేళ ఇప్పుడు మనకి విజయనగరం అన్నప్పుడు విజయనగరం మనం ఈ 12 జిల్లాల్లో రాలేదు కాబట్టి విజయనగరంలో 7, ఇక్కడ విజయనగరంలో 7, అనకాపల్లి 7, కాకినాడలో కూడా 7, తర్వాత కోనసీమ 7. సో దాని తర్వాత మనకి ఏవైతే వైఎస్ఆర్ కడప కానీ సో రిమైనింగ్ జిల్లాలు ఉన్నాయి వీటన్నిటిలో కూడా నెంబర్ 7 అనేది వస్తుంది. సో ఇలా మొత్తం మనకి 175 అసెంబ్లీ స్థానాన్ని గుర్తుపెట్టుకోవడం చాలా చాలా ఈజీ. సో ఇక్కడ చూడండి ఒక నిమిషం.
సో మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను. సో 3 అనే నెంబర్ మనకి అల్లూరి సీతారామరాజు జిల్లాలో వస్తుంది. నెంబర్ 4 అనేది మనకి పార్వతీపురం మన్యం జిల్లాలో వస్తుంది. సో దాని తర్వాత మనకి 8 అనే నెంబరు 5 జిల్లాల్లో వస్తుంది. 6 అనే నెంబర్ కూడా మనకి 5 జిల్లాల్లో వస్తుంది. ఈ 8 అనేది మనకి ఇక్కడ ప్రకాశం ఒకటి, నెల్లూరు, కర్నూలు, అనంతపురం, శ్రీకాకుళం 8, 7. తర్వాత 6 వచ్చేసరికి మనకి నంద్యాల, సత్యసాయి, అన్నమయ్య జిల్లా, ఇక్కడ ఏదైతే బాపట్ల జిల్లా ఉందో బాపట్ల జిల్లా, విశాఖపట్నం జిల్లా. సో రిమైనింగ్ అన్నీ కూడా మనకి 7. ఇలా టోటల్గా మనకి 175 ఉంటే ఈ 175ని ఇట్లా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ఎస్సీ స్థానాలు ఉంటాయి, ఎస్సీకి ఎస్టీకి కేటాయించబడ్డ స్థానాలు ఎన్ని? సో ఇక్కడ స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా మనం. సో ఎస్సీకి వచ్చేసరికి 29 స్థానాలు కేటాయించబడ్డాయి, ఎస్టీకి వచ్చేసరికి 7 స్థానాలు కేటాయించబడ్డాయి. సో ఇది మనకి ఈ వీడియోలో అసెంబ్లీ స్థానాలకు సంబంధించినటువంటి టాపిక్. ఏం లేదు, సింపుల్. సో 175 అసెంబ్లీ స్థానాలని 26 జిల్లాల పరంగా ఏ జిల్లాలో ఎన్ని కాన్స్టిట్యున్సీలు ఉంటాయి, ఎన్ని నియోజకవర్గాలు ఉంటాయి, వాటిని ఎలా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన నెంబరు 3 4 6 7 8. సో ఇక్కడ మనకి లాస్ట్లో క్వశ్చన్ చూడండి, రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ ప్రకారం రాష్ట్ర శాసనసభల్లో ఎస్సీ ఎస్టీలకు వారి జనాభా పరంగా కొన్ని స్థానాలు రిజర్వ్ చేయబడతాయి? సో అందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి ఆర్టికల్ 330, 331, 332, 330. సో దీనికి ప్రతి ఒక్కరు కామెంట్లో ఆన్సర్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలో నేను దీనికి ఆన్సర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So okay friends, thank you. So ఇంకా ఎవరికైనా జీకే బుక్ కావాలి అంటే సో స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్లో హై అని మెసేజ్ చేయండి. సో డీటెయిల్స్ వస్తాయి, ఎలా పర్చేస్ చేయాలో చెప్తాము. సో మీకు అన్ని బుక్ షాపుల్లో అందుబాటులో ఉంటుంది, అమెజాన్, ఫ్లిప్కార్ట్లో కూడా ఉంటుంది, డైరెక్ట్గా ఆన్లైన్లో కూడా మీరు పర్చేస్ చేయొచ్చు. సో జీకే బుక్ ఉన్న వాళ్ళకి మ్యాప్ ప్రాక్టీస్ బుక్ అనేది ఫ్రీగా వస్తుంది. సో మనం చెప్పే జీకే కోర్స్ అనేది స్టేట్ ఎగ్జామ్స్, సెంట్రల్ ఎగ్జామ్స్లో ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అయినా సో బేసిక్ నాలెడ్జ్ అనమాట ఇవన్నీ. సో ఒక 100 వీడియోలు ఉంటాయి, ఈ 100 వీడియోలు కానీ చూడగలిగితే సో ఏ టాపిక్నైనా ఏ సబ్జెక్ట్నైనా ఎలా చదువుకోవచ్చు అనే ఒక ఐడియా అయితే మీకు 100% వస్తుంది. సో నెక్స్ట్ వీడియో మనం సో ఇది 21 టాపిక్ కదా, నెక్స్ట్ 22 టాపిక్ డిస్కస్ చేద్దాం. Okay, thank you.